హాయ్ ఫ్రెండ్స్, ఈ పండుని చూసారా? ఇది మీకు తెలుసా? దీన్ని తింటే లాభాలేంటో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని ఒకసారి చూసేయండి. సంవత్సరంలో ఒకసారి లభించే పండ్లలో ఇది ఒకటి. దీని పేరు తుమ్మిక పండు అంటారు. చూడ్డానికి అచ్చం సపోటా పండులా ఉంటుంది, కానీ చాలా తీయగా రుచికరంగా ఉంటుంది. ఇది కేవలం వేసవి కాలంలోనే లభిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ చెట్టు. పండ్లు అనేవి ఇలా పసుపు కలర్లో ఉన్నవి తింటే బాగుంటుంది. ముందుగా ఈ పళ్ళు లోపల ఇలా ఓపెన్ చేసాక లోపల అనేది పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అందులో పిక్కలు పెద్దగా ఉండి గుజ్జు అనేది ఎలా ఉంటుంది. సో ఈ గుజ్జు అనేది తినాలి, బాగుంటుంది. ఈ పండుని మీరు తినడం వల్ల గాయాల నుండి అధిక రక్తస్రావం జరగకుండా నియంత్రిస్తుంది. అలాగే విటమిన్ కే అనేది మెరుగుపడుతుంది. ఈ పండ్లలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన తరచుగా ఈ పండ్లు తీసుకుంటే జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. తద్వారా హెల్తీగా ఉంటారు. ఈ పండు ఇంకా రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఈ పండులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వలన తరచుగా ఈ పండ్లు తింటే ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. తద్వారా సాధారణంగా వచ్చే జలుబు, అలాగే ఉబ్బసంతో సహా వివిధ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లను వ్యతిరేకంగా రక్షణ కవచంగా పనిచేస్తుంది. విటమిన్ ఏ అలాగే షిబియోల్ మరియు బెటులినిక్ ఆమ్లం ఉండటం వల్ల ఈ పండు క్యాన్సర్ పోరాట లక్షణాలను పెంచుతుంది. కంటి చూపును బాగా మెరుగుపరుస్తుంది. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలానే ఎక్కువ మొత్తంలో ఈ పళ్ళు తీసుకుంటే జీర్ణ సమస్యలు రావచ్చు. అలాగే పండ్లు చెట్టు నుంచి వేరు చేసిన రోజు కంటే ఒకరోజు మగ్గబెట్టి తినడం ద్వారా చాలా రుచిగా ఉంటాయి.